హాయ్ అండి, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. కొంచెం వాయిస్ సరిగ్గా రావట్లేదు వీడియోలో, ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి, లైక్ చేయండి తప్పకుండా. ఇది మా ఊరండి, చెప్పాను కదా మీకు. మా ఊరు పల్లెటూరు అండి. పొద్దు పొద్దున చెట్ల మధ్య నుంచి సూర్యుడు వెళ్తే అబ్బా సూపర్ ఉంటుందండి నిజంగా. ఎటు చూసినా పచ్చటి ప్రకృతి మనల్ని పలకరిస్తున్నట్టే అనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంటుందండి వాతావరణం అయితే, చాలా బాగుంటుంది పల్లెటూరు వాతావరణం. అసలు పల్లెటూరు అంటేనే చెట్లు, ఆవులు, గేదెలు, కోళ్ళు, పక్షులు, వరిగడ్డి మోపులు, తాడి చెట్లు ఇలా చాలా ఉంటాయి కానండి. పచ్చటి ప్రకృతి ఎటు చూసినా చాలా అంటే అద్భుతంగా అనిపిస్తుందండి. మా ఊర్లో అందరు సాయంత్రం అయితే చాలా అసలు ఇక అమ్మలక్కలందరూ చక్కగా ఒక చేట చేరి ముచ్చట్లు పెట్టుకుంటారు కదా, చాలా బాగుంటుందండి. అందరు వరుసలు పెట్టుకొని పిలుస్తారండి, అత్తమ్మ, పెద్దమ్మ, చిన్నమ్మ ఇట్లా వాళ్ళకు భేదాలు తేడాలు ఉండయండి. అట్లా ఎవరినైనా సరే వేరే వాళ్ళని కూడా అలాగే పిలుస్తారండి. చాలా గమ్మత్తు అనిపిస్తుందండి. అసలు ఇక్కడికి వస్తే వెళ్ళాలనిపించదు, కానీ తప్పదు కదా, ఏం చేస్తాం, వెళ్ళాలి. మా ఇంట్లో మా పెరట్లో ఏమేమి చెట్లు ఉన్నాయి చూద్దామా. నిజంగా చాలా బాగుంటుందండి. మా వాడైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. చూడండి, మా పిల్లలు ఇక్కడికి వస్తే చాలా ఎంజాయ్ చేస్తారండి. చాలా గమ్మత్తు అనిపిస్తుంది. మా పెరట్లో ఏమేమి ఉన్నాయి, ఏం చెట్లు ఉన్నాయి, ఏం కూరగాయలు ఉన్నాయి అనేది చూద్దామా అండి. మా పెరట్లో అయితే నిమ్మ చెట్లు, మునిగ చెట్లు, జామ చెట్లు, ఇట్లా బీర, మిరప, కరివేపాకు, దొండ చెట్లు, మామిడి చెట్లు, బొప్పాయి చెట్లు, ఇట్లా గులాబీ, కనకాంబరము ఇట్లా చాలా బాగుంటాయండి. మా ఇంటికాడైతే ఇట్లా ప్లేస్ చాలా ఉంటుంది, బాగుంటుందండి అన్నీ. ఇదిగోండి మా నిమ్మ చెట్టు ప్రక్కకు బావి అండి. దానికి చేదాడు ఇట్లా చేదుతాం కదా, చిన్నప్పుడు అలాగే చేసేవాళ్ళం అండి మేము. ఇప్పుడైతే మోటార్ వచ్చేసింది అనుకోండి. సో ఇది మునిగే చెట్టు అండి. చూడండి, నేనే తెంపుతున్నాను మునిక్కాయలన్నీ, చాలా బాగున్నాయండి. నాకైతే చూడండి ఎన్ని తెంపుకున్నానో నేనైతే. జామ చెట్లు, జామకాయలు అయితే ఇప్పుడే కాపుకొస్తున్నాయని చిన్న పిందెలు ఉన్నాయి, కానీ చెట్టు నిండా కాసాయండి. జామ చెట్టు చాలా బాగుంటాయండి. అస్సలు సహజ సిద్ధంగా దొరుకుతాయండి. అంటే ఎలాంటి మందులు, ఫెర్టిలైజర్స్ ఇలాంటివి వాడకుండా, పిచికారి మందులు ఏవి వేయకుండా, మన ఇంట్లోనే కాబట్టి ఎలాంటి మందులు వేయరండి. ఇంటి దగ్గరనే అన్ని కూరగాయలు పండుతాయండి. బీర చెట్లు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అని సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, మహానుభావురాలు ఏ ముహూర్తాన్ని వేసిందో కానీ పూస్తానే ఉన్నాయి అంటది కదా, అట్లా అండి. బీర చెట్టు కూడా అలాగే కాస్తానే ఉందండి, చాలా కాపు కాసింది. ఇవి మా గులాబీ చెట్టు అండి, అది కూడా అంతే ఎప్పుడు పూస్తూనే ఉంటుందండి. మా బొప్పాయి చెట్టు, చెట్టు నిండా కాయలు ఉన్నాయండి. కొన్ని కోసుకున్నాం అనుకోండి. నిజంగా ఇది పుదీనా, అసలు మందే లేదండి వీటికి, చాలా natural గా పండుతున్నాయి, చాలా బాగున్నాయండి. నేనైతే ఎన్ని తెంపుకున్నానో చూపిస్తాను మీకు. అవి కూడా చేతికి గోరింటాకు నుండి తలలో పెట్టుకునే పువ్వులు దాకా ఏదైనా ఇక్కడ మనకి ఫ్రీగానే దొరుకుతాయండి. చాలా ఇస్తారండి. ఇంటి పక్క వాళ్ళు వాళ్ళు కూడా ఏదైనా అడిగినా కానీ సరే అమ్మా తీసుకో కోసుకో అంటారు. అలా చాలా బాగా అనిపిస్తుందండి. నా చిన్నప్పుడైతే నేను మా అమ్మ వాళ్ళతో చేనుకి వెళ్ళేదాన్ని, సరదాగా ఉంటుందండి. పనులు కూడా చేసేదాన్ని నిజంగా. కానీ ఇప్పుడు గంత లేదండి. ఇప్పుడైతే అమ్మో పన్నా అంట, అంత బద్ధకం వచ్చేసింది. ఏం చేస్తాం. స్కూల్కి వెళ్ళేటప్పుడైతే మా ఊరికి మా స్కూల్కి 5 కిలోమీటర్ల దూరం ఉండే అండి. మా ఫ్రెండ్స్ అందరం ఐదారుగురం కలిసి సైకిల్ మీద వెళ్ళేవాళ్ళం. వెళ్ళేటప్పుడు దారిలో రేగు పండ్లు, జామకాయలు ఇట్లా సరదాగా తెంపుకుంటూ తినుకుంటూ వెళ్ళేవాళ్ళం. నిజంగా దోస్తులందరం కలిసి సరదాగా ఉండేదండి. ఆ రోజులు పోయాయి కదా, ఆ రోజులు వేరేలేండి. ఉన్న పాటుగా చిన్నపిల్లలం అయితే బాగుండు అనిపిస్తుంది మళ్ళీ, కానీ అలా అవ్వదు కదా, అంతేనా ఫ్రెండ్స్? ఊర్లో ఉన్న దోస్తులను కలిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా వెళ్ళినప్పుడైతే. వచ్చినప్పుడల్లా ఊరంటే అంత మన దోస్తుల వల్ల ఇంటికి ఎప్పుడు చాలా బాగుంటుందండి. నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు పువ్వులు తీసుకొచ్చుకున్నానండి. చూడండి పువ్వులు అల్లి పెట్టుకున్నానండి. నచ్చాయా? ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.